ఎవరు వాడు వర్ష కావాలంటాడు?
వర్షం ఎక్కడుంది సార్? అక్కడ ఎలా పెట్టారు సార్?
పోరా ఇక్కడ నుంచి, Disturbance చేస్తారా మాట్లాడుతుంటే.
Oh sorry sir.
తమిళనాడు నుండి పిలిపించారా నన్ను మాట్లాడటానికి. 1995లో మా తాతగారు మీ అందరి కోసం ఏం చేశారంటే,
సార్ ఒక్క పాట పాడాలనుకుంటున్నాను సార్.
మళ్ళీ ఏం కావాలి నీకు? వస్తే నా స్పీచ్ అయిపోయాక పాడవే, పాడు.
సార్ ఒక్క పాట సార్. సార్ జామ చెట్టు కాస్తాయి జామకాయలు, జామకాయలు, మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలు, మామిడికాయలు.
Cut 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 cut. నేను చెట్టు చెప్తా, నువ్వు కాయలు చెప్పు.
ఓకే.
జామ చెట్టు కాస్తాయి
జామకాయలు, జామకాయలు,
ఏయ్ యాపిల్ చెట్టు కాస్తాయి,
ఆపిల్ కాయలు, ఆపిల్ కాయలు,
ఏయ్ పిచ్చి చెట్టు కాస్తాయి.
పిచ్చి
అన్న ఒక్క నిమిషం అన్న, దయచేసి ఇక్కడ నుంచి రాళ్ళు విసిరేస్తున్నారు, చూసుకోండి సార్. ఇటు సైడ్ నుంచి వస్తున్నారు రాళ్ళు, అటు నుంచి వస్తున్నారు సార్.
రెడీ.
వద్దు వద్దు వద్దు.
జామ చెట్టు కాస్తాయి,
జామకాయలు, జామకాయలు,
ఏయ్ యాపిల్ చెట్టు కాస్తాయి,
యాపిల్ కాయలు, యాపిల్ కాయలు.
ఏయ్ పిచ్చి చెట్టు కాస్తాయి పిచ్చి కాయలు.
ఏ పోరా
సార్ సార్ అదంతా ఇంకొక పాట సార్, ఒక్క పాట సార్.
ఒసేయ్, నా స్పీచ్, అరే తీసుకుపోరా, నా స్పీచ్ ఉందిరా,
ఆ పాట పాడండి సార్.
సార్
పాడుచావు.
నే చీర కడత చూడు, నే చీర కడత చూడు, నా చీర సాయి చూడకుండా తీసేస్తా చూడు. జంబలకిడి జారు మిఠాయా, జారు మిఠాయా.
నేను చూడకపోతే చీర తీసేయడం రే.
మీరు చూడకపోతే తీసేస్తుంది అంతే. మొన్న వాళ్ళిద్దరు చూడలేదు తీసేసింది అంతే. మాకు అలాంటివి ఏముండవు. ఏయ్ వాడు సెలబ్రిటీ అనుకున్నావు ఏమనుకున్నావు? హలో
Celebrity అనుకుంటా. Okay sir, okay sir.
రే దయచేసి ఇంకెవరు రావద్దని చెప్పు తమ్ముడు,
పద్దాక విసిగిస్తారు వాడిని. అన్నయ్య
ఇంకెవరు రావద్దని చెప్పరా.
ఎవర్రారు ఎవర్రారు?
నా స్పీచ్ ఉందిరా, కుర్రోళ్ళందరూ వెయిట్ చేస్తున్నారు. అమ్మ కొంచెం గాలి పెట్టమ్మా, అక్కడ పెట్ట.
పైన పైన పెట్టు సార్, ఉన్న దగ్గర సార్ వెళ్ళేటప్పుడు కనిపించండి సార్.
ఓకే, ఎందుకమ్మా?
మా మామయ్య ready sir, ready sir, ready sir.
Okay okay, last and ఫైనల్గా ఒకే ఒక మాట చెప్పేసి వెళ్ళిపోతానండి మీ అందరి కోసం. 1995లో మా తాతగారు మీ అందరి కోసం ఏం చేశారు?
ఏయ్ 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 ఈ అవా ఏయ్ ఏందిరా?
ఏందిరా? ఏ ఎవడురా ఈడు?
ఏయ్
పిచ్చోడు సార్ మా ఊర్లో, ఏమనుకోకండి.
పిచ్చోని స్టేజ్ ఎందుకు ఎక్కించారా?
నీ అవా ఏయ్ ఏ నువ్వు అవా
ఏయ్ అరే ఏయ్, ఆయన సారు. ఏయ్ ఒక నిమిషం రే పోరా,
ఏయ్ పోరా,
నేను మంచోణ్ణి, నేను ఎదవని,
నేను మంచోణ్ణి, అది అందరికీ తెలుసు.
రే పోరా ఇక్కడ నుంచి,
ఏ పోరా ఇక్కడ నుంచి, సైలెంట్గా.
సైలెంట్ కూడా. మరి 1995 రే ఏం కావాలరా?
ఏం కావాలరా?
రేయ్, నేను మంచోడిని, నేను ఎదవని.
ఏ నేను మంచోడిని, కరెక్ట్.
ఒరే పోరా ఇక్కడ నుంచి.
ఏ పీచు మిఠాయి కావాలి.
ఓకే ఓకే, పీచు మిఠాయా ఎక్కడుందిరా?
ఇదిగో.
అది పీచు మిఠాయి కాదురా, పోరా ఎక్కడి నుంచి. ఎక్కడ దొరికారా మీరు నాకు? ఛే! మరి 1995లో మా తాతగారు మీ అందరి కోసం ఏం చేశారంటే, మీ ఈ డబ్బా
ఏయ్ ఏయ్ ఏయ్
ఏదిరా ఈడు?
ఏయ్
సార్ ఆడు పిచ్చోడు సార్, ఏమనుకోండి.
ఏయ్ ఏయ్ నేను పిచ్చోడిని.
రే ఆడపిల్లల మీద పడుతున్నాయిరా.
నీకు దండం. ఒరే పిచ్చోడా, ఏయ్ పోరా,
చూడా.
పోరా.
తడుతుందిరా పో. చిచ్చి, ఇంకెవరు రానికండి మా స్టేజ్ మీదకి దయచేసి. లాస్ట్ అండ్ ఫైనల్గా మా ఊరు వాళ్ళందరి కోసం ఒక మాట చెప్పేసి వెళ్ళిపోతాను. మా తాతగారు 1995లో ఏం చేశారంటే,
ఏ
అరే ఒరే ఏంది పిచ్చోడు కదా, ఒరే ఎవరురా ఈడు అసలు?
పిచ్చోడు కాదు, పిచ్చోడు కాదు. ఏ కాదు కాదు కాదు. ఏ మాట్లాడు మాట్లాడు. ఏ ఏ ఏ ఏ పట్టేసా పట్టేసా, గుర్తు పట్టేసా.
1995లో
ఏ నువ్వు టీవీలో పొద్దున్నే పందుల పెంపకంలో ఆ నల్ల పంది నువ్వే.
1900 ఓకే ఓకే, పందులు పెంపకం కాదురా,
లేదు లేదు లేదు, నేను చూసా చూసా.
పందులు
మీరు ఎలా ఉండండి, మూతి ముందుకు ఎట్టండి. ఇదే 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 నల్ల పంది నువ్వే కాదా?
కాదురా, కాదు, పందులు పెంపకం కాదు.
పందుల పెంపకం కాదా?
ఈటీవీలో నైట్ పూట.
ఇటు జబర్దస్త్ పట్టేశా పట్టేశా.
ఎస్ ఎస్ ఎస్.
అప్పారావు గారు,
ఒరే అప్పారావుకి నాకేమన్నా సంబంధం ఉందారా?
అప్పారావు కాదా మీరు?
కాదురా బాబు.
నాకు అర్థమైంది, Lady getup Mohan.
Lady getup కాదురా.
Mohan కాదా? సర్లే, మీరు ఎవడైతే నాకెందుకు కానీ ఫోటో దిగారండి.
ఫోటో ఉందా?
దా మూతి ముందుకు పెట్టండి. వద్దు, గలీజ్ ఉంది.
గుర్తుపట్టినట్టున్నాడు కుర్రోడు.
అదిరిపోయింది మీ ముఖం.
ఆడబెట్టి తిత్తే ముఖం ఎలా వచ్చిందిరా రే? చిచ్చి చిచ్చి, ఈ డిస్టర్బెన్స్లో నేను స్పీచ్ చెప్పలేనండి, కానీ ఒకే ఒక మాట చెప్తాను మా తాతగారు గొప్పతనం గురించి. 1995లో మా తాతగారు
ఏయ్ మా తాత వచ్చాడు, మా మామ వచ్చింది. ఏం పీకర్రా మీ తాతలు వచ్చి?
ఏడ కొట్టేవే, ఏడ కొట్టేవి ఇప్పుడు?
ఏయ్ వెనక కొట్ట పద మైకిటి ఎంత సినిమా హీరో అంట. సో నచ్చితే ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టేస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతాము.
వారు లేరు అనే భావన లేకుండా గత 30 సంవత్సరాలుగా కంటి వైద్య సేవలనందు వారి ఆశయ సాధన నిరంతరం కొనసాగే దిశగా అత్యంత అనుభవజ్ఞులైన కంటి వైద్యులు, కుటుంబ సభ్యులే వారసులుగా నడపబడుతోన్న డాక్టర్ పిఎల్ రావు గారి Modern Eye Hospital and Research Centre.
Doctor H Bharathi కంటి వైద్య నిపుణులు, doctor G Vishnuteja cornea cataract మరియు refractive surgeon, doctor P Chinmayi glaucoma మరియు కాట్రాక్ట్ సర్వీసెస్. ప్రత్యేకతలు: మా వద్ద మాత్రమే ఏకైక laser system, robotic laser cataract surgery, మయోపియాకు laser కంటి ఆపరేషన్లు, అతి తక్కువ సమయంలో చూపు పొందడం మరియు సురక్షితమైన డే కేర్, అందరికీ అందుబాటులో మరెన్నో సదుపాయాలు. కంటి వైద్య సేవలకై సంప్రదించండి Modern Eye Hospital and Research Centre, doctor PL Rao వీధి, పొగతోట, nellore.